టీఎస్పీఎస్సీ ఎగ్సామ్స్ పై నో క్లారిటీ. కమిషన్ చైర్మన్, ముగ్గురు మెంబర్లు రాజీనామా ఆమోదించని గవర్నర్. రిజైన్ చేయబోమంటున్న ఇంకో ఇద్దరు మెంబర్లు. కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంటు, రిజల్ట్స్పై ముందుకు. టీఎస్పీఎస్సీ ఎగ్సామ్స్ పై క్లారిటీ రావడం లేదు. గ్రూప్ 2 పరీక్ష తేదీలను అసెంబ్లీ ఎన్నికల టైంలో కమిషన్ ప్రకటించినప్పటికీ ఇప్పుడు వాటిని ఆ తేదీల్లో నిర్వహిస్తారా లేదా అన్నది డౌటే. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కమిషన్ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు. ఆ రాజీనామాలపై ఇప్పటికీ గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరోపక్క ఇంకో ఇద్దరు సభ్యులు మాత్రం ఎప్పటిలాగే విధుల్లో కొనసాగుతున్నారు. రాజీనామాలను గవర్నర్ ఆమోదించి కొత్త బోర్డు వస్తేనే కమిషన్ కార్యాచరణ, ఎగ్జామ్స్ నిర్వహణపై స్పష్టత రానుంది. గ్రూప్ 2 పరీక్షా తేదీలు ప్రకటించినా జరిగేది డౌటే. గ్రూప్ 2 ఎగ్జామ్స్ జనవరి 6, 7 తేదీల్లో నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో టీఎస్పీఎస్సీ ప్రకటించింది. రాష్ట్రంలోని మొత్తం 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి ఏడాది కింద నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పటికే రెండుసార్లు ఈ పరీక్షలు వాయిదా పడ్డాయి. కమిషన్ చైర్మన్, మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం, కమిషన్ ప్రక్షాళన ఇష్యూ నేపథ్యంలో మరోసారి గ్రూప్ 2 ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశం ఉంది. అయితే వాయిదా అంశాన్ని మాత్రం అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. కమిషన్లో చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులు ఉంటేనే పరీక్షల నిర్వహణ గురించైనా వాయిదా గురించైనా ప్రకటించే ఛాన్స్ ఉందని అధికారులు అంటున్నారు. ఇక గ్రూప్ 1, గ్రూప్ 3 తదితర పరీక్షల నిర్వహణ అంశం కూడా పెండింగ్లో పడింది. 9210 పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన గ్రూప్ 4 ఫలితాలు విడుదల కాలేదు. వీటి కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు.